సిరిపూర్ కాగజ్ నగర్ నుండి బీదర్ వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి. ఇప్పుడే లింగంపల్లి చేరుకుంది. 17012, 460 కిలోమీటర్లు అండి. కానీ ఇప్పుడు వర్షం కురిసింది, కానీ ఆ వర్షంలో కూడా హ్యాపీగా కూల్గా పడుకుని వెళ్ళొచ్చు. ఇంకా 460 కిలోమీటర్ల బండి నిజంగా ఇంత ఖాళీ ఎలా ఉందనేది నాకైతే అర్థం కావట్లేదు. వావ్, నిజంగా ఇలాంటి ట్రైన్స్ ఉంటే హ్యాపీ కదండి జర్నీ. బస్సులు ఎక్కి ఆటోలు ఎక్కి ఎన్ని కంటే నిజంగా ట్రైన్స్ నమ్ముకుంటే మనం హ్యాపీ జర్నీ చేయొచ్చు. అన్ని విధాలా కూడా మనం బాగుంటుంది. చూడండి బండి అయితే ఇప్పుడైతే నేను లింగంపల్లి నుంచి మీకు లైవ్ ఇస్తున్నాను. ఇప్పుడు ఇది సిరిపూర్ కాగజ్ నగర్లో మధ్యాహ్నం 12:30కు బయలుదేరిందండి. అక్కడి నుంచి ఇప్పుడు మనకి 8 అవుతుంది. మనకి బీదర్ వెళ్తానికి నైట్ 10 అవుతుంది. ఇప్పుడు అయితే 8 అవుతుందన్నమాట. లింగంపల్లి చేరుకుంది ఈ ట్రైన్ అయితే. చూడండి అంతా ఖాళీ. వావ్, నేను ఎప్పటి నుంచి బీదర్ వెళ్ళాలనుకుంటున్నాను, కానీ లింగంపల్లి నుంచి బీదర్ వెళ్ళాలంటే చాలా దగ్గరేనండి. అంటే ఇప్పుడు 8 అవుతుంది, 9 గట్టిగా అయితే 2 అవర్స్లో చిక్క బీదర్ వెళ్ళొచ్చు. ఓ నేనైతే కొంచెం యూట్యూబ్లో చూస్తున్నాను, బీదర్ అని కొట్టగానే చాలా గుళ్ళు గోపురాలు కొంచెం కొత్త కొత్తగా ఉన్నవి. అంటే మన తెలుగు వాళ్ళు కాదు, అక్కడ మళ్ళీ మారుతుంది. కానీ హ్యాపీగా 1.5 అవర్లో వెళ్ళి మళ్ళీ మనం పని చూసుకుని మళ్ళీ వచ్చేయచ్చు. అంత బాగుంది ట్రైన్ కూడా. చూడండి ఒక్కసారి, ఇలాంటి ట్రైన్ అయితే మీరు మిస్ అవ్వద్దు. మళ్ళీ చెప్తున్నాను, 17012 అండి. కాగజ్ నగర్ నుంచి బీదర్ ఎక్స్ప్రెస్. అదిగోండి, ఆగకుండా కంగారు ఎందుకండి చెప్పండి ప్లీజ్. మీరైతే అలా ఎక్కద్దు, ఓకేనా? ఆగకుండా కంగారు అయితే మీరు పడద్దండి. అది కానీ అంతా ఖాళీయే కదా. చూడండి నేను చూపిస్తున్నాను లోపలికి వెళ్ళి. మీరు ప్లాన్ వేసుకోండి, how is my train search చేయండి, అందులో మీకు ఏ ఊరు వెళ్ళాలి అనేది చూసుకోండి, ఓకేనా? ఇది ఇప్పుడు మీకు లింగంపల్లి నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడే వర్షం అయితే బాగా మంచి వర్షం పడింది, అందులో కూల్ కూల్గా ఉంది. సీట్లు కూడా అన్నీ ఖాళీగా ఉన్నాయి. నేనైతే వేరే ఊరు వెళ్తున్నాను, మీకోసం ఈ ట్రైన్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు ఇలాంటి ట్రైన్లో ప్రయాణం చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళండి. ఎందుకంటే బస్సులకి గట్టా వెళ్ళి మీరు శ్రమ అయితే తీసుకోవద్దు, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా మీకు మరిన్ని ట్రైన్స్, ఇంకా కొత్త కొత్త ట్రైన్స్ చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు ఒక బోర్డు చూపిస్తాను. ఆ బోర్డు మీద చూడండి, వెరైటీగా అసలు ఆంధ్ర ఎక్స్ప్రెస్ అంట, కాకతీయ ఎక్స్ప్రెస్ అంట, అసలు మనం ఏ ఎక్స్ప్రెస్ అనుకోవాలి ఇది. కానీ నేను చెప్పేది అయితే బీదర్ ఎక్స్ప్రెస్ అండి. <laughs> జోక్ అయితే బాగుంది కదా, ఇది బీదర్ ఎక్స్ప్రెస్. మీరు ఆ బోర్డు చూసి అయితే మరి మోసపోవద్దు. అది కూడా ట్రైన్ అయితే కదిలింది, కానీ లింగంపల్లిలో కూడా ఎవరు ఎక్కలేదని చాలా తక్కువ. అంటే ఇంకా 2 అవర్స్లో ఇది బీదర్ అయితే చేరుకుంటుంది కదా, దానివల్ల కొంచెం తక్కువ ఉన్నారేమో. కాకపోతే ఫస్ట్ నుంచి కూడా జనం అయితే తక్కువే ఉంటారంట చెప్పుకుంటున్నారు, ఓకేనా? ఇలాంటి ట్రైన్స్లో హ్యాపీగా ప్లాన్ వేసుకుని చేయండి. మన how is my train like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వల్లే మన ఛానల్ ముందుకైతే వెళ్తుంది. అదిగోండి Lingampalli. Bye friends, thank you, thank you, bye.